పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో భాగంగా గురువారం నల్గొండ నియోజకవర్గంలో నల్గొండ పార్లమెంట్ bjp అభ్యర్థి శానంపూడి సైదిరెడ్డి నల్గొండ బార్ అసోసియేషన్ హాల్లో న్యాయవాదులను ఉద్దేశించి మాట్లాడారు.
పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో భాగంగా గురువారం నల్లగొండ నియోజకవర్గంలో నల్లగొండ పార్లమెంట్ bjp అభ్యర్థి శానంపూడి సైదిరెడ్డి నల్లగొండ బార్ అసోసియేషన్ హాల్లో న్యాయవాదులను ఉద్దేశించి మాట్లాడుతూ, దేశం కోసం నరేంద్ర మోడీ ఎన్నో చారిత్రాత్మక నిర్ణయాలు తీసుకోవడం వల్ల మన భావితరాలకు, మన పిల్లల భవిష్యత్తు తరాలకు బాగుపడాలంటే నరేంద్ర మోడీ మూడోసారి అధికారంలోకి రావాలన్నారు. 70 ఏళ్ల congress పాలనలో ఇతర దేశాల నుండి ప్రతి వస్తువు దిగుమతి చేసుకునే వాళ్ళం. ఈరోజు నరేంద్ర మోడీ పాలనలో మేక్ ఇన్ ఇండియాలో భాగంగా ప్రతి వస్తువు మన భారతదేశంలోనే స్వదేశీ ఉత్పత్తులు తయారు చేసుకుని ఇతర దేశాలకు ఎగుమతి చేసే స్థాయికి ఎదిగామన్నారు. యువతకు అవకాశాలు కల్పించడం, ప్రోత్సహించడం, ఉద్యోగాలు కల్పించడం ద్వారా ఎంతో ముందు అడుగులో ఉన్నారని, దేశ పరిరక్షణ కోసం 24 గంటలు పనిచేస్తున్న నరేంద్ర మోడీని చూసి bjp కమలం పువ్వు గుర్తుకు ఓటు వేసి నన్ను గెలిపిస్తే నేను నల్లగొండ జిల్లా న్యాయవాదుల సమస్యల పరిష్కారాన్ని మోడీ దృష్టికి తీసుకుపోయి మీ సమస్యలు పరిష్కరిస్తానని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో బార్ అసోసియేషన్ అధ్యక్షులు వెంకటరెడ్డి గారు, ప్రధాన కార్యదర్శి గిరి గారు, లింగయ్య గౌడ్ గారు, నూకల నరసింహారెడ్డి, మాలె వెంకటరెడ్డి, పివి శ్యామ్ సుందర్రావు, గాలి శ్రీనివాస్, గుండాల నరేష్, చుక్కల నాగరాజు, హరికుమార్ గారు మరియు సీనియర్ న్యాయవాదులు, మహిళా న్యాయవాదులు, జూనియర్ న్యాయవాదులు పాల్గొన్నారు.
మా రిక్వెస్ట్ని మన్నించి ఇమీడియట్గా సమావేశం ఏర్పాటు చేసి మీరు అందరు కూడా హాజరైనందుకు, అట్లనే ఈ సమావేశానికి అధ్యక్షత వహించిన అధ్యక్షులు అన్న వెంకటరెడ్డి గారికి, అన్న లింగయ్య గౌడ్ గారికి, సెక్రటరీ గారు, అట్లనే ఈ మీటింగ్ని చేయటానికి కృషి చేసిన మా అన్న నూకల నరసింహారెడ్డి గారికి, ఇక్కడికి విచ్చేసిన పెద్దలకి, అంత అడ్వకేట్ మిత్రులకి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారం. ఈరోజు అంటే ఇప్పుడు దాకా మీటింగులు చాలా మాట్లాడినా, అందరికాడ చెప్పినా కానీ అందరు నల్లకోట్లు చూస్తే భయం అవుతా ఉంది. ఎందుకంటే మీరు సినిమాలో చూస్తాం కదా, ఇటు పెట్టగానే కాటా అటు ఇటు పోతూ ఉంటుంది. ఇవాళ నువ్వు మాట్లాడేదాంట్లో ఇటువైపు వేస్తారా ఏందనే దానికి టెన్షన్ అవుతా ఉంది. అయితే ఫస్ట్ నేను ఒకప్పుడు నల్గొండలో అక్యూజ్డ్గా వచ్చిన వాడిని చాలాసార్లు. అప్పుడు మా ఇది లేరేమో రామచంద్రరావు గారు మా నాన్న క్లాస్మేట్ ఉండే, రామారావు గారు అని ఉండే, అన్నిటికీ కోర్టులో 30 రోజులు ఉండే, రోజు జరుగుతూ ఉంటే పైన ఆఫీసులో వండుకునేది ఇక్కడికి వచ్చిండేది 30 మంది. మళ్ళీ ఈరోజు మీ దగ్గర అడగటానికి వచ్చినందుకు చాలా గర్వంగా ఉంది. మీ దగ్గర మాట్లాడటానికి మీరు ఇచ్చిన ఈ సమయానికి మీ అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. మళ్ళొక్కసారి నేను మీ అందరికీ తెలుసు, అంటే మామూలుగా పేపర్లో చదివే ఉంటారు. సైదిరెడ్డి అంటే ఒక చిన్న ఊరు, గుండ్ల బయట పబ్లిక్ చూస్తూ ఉంటారు, టీవీలలో చూసేటోళ్ళు ఇంకా క్లియర్గా చూస్తూ ఉంటారు. ఇలా మీరు, మేమేం క్రికెట్ ఆడుతూ ఉన్నాం లోపల, మీరు ఎవరు బ్యాటింగ్ బాగా చేస్తారు, ఎవరు బౌలింగ్ బాగా చేస్తారు, ఏం చేస్తే మంచిది అనేది మీరు కామెంటరీ ఎక్కువ ఉంటుంది. అందుకని మీరు ఈ దేశానికి ఎంత సేవ చేయదలుచుకుంటే దానికి మీకు అంత నిర్దిష్ట ఐడియాలు ఉంటాయి. మీరు ఎవరైనా వస్తే రావచ్చు, దేశానికి సేవ చేయండి, ఇక్కడేం చేసేవాళ్ళు ఇక్కడ చేయండి, అక్కడేం చేసేవాళ్ళు చేయండి అని చెప్పింది. దాంతో అనుకోకుండా 2016లో ఇది రావటం, నేను అప్పుడు ప్లాన్ కూడా లేదు.